ఇగోవే భాగ్య కోడిగుడ్లు.
గుడ్డు ఎంత కోటిచ్చిర్రు?
ఏడు రూపాయలకు గుడ్డు ఇచ్చిర్రు.
ఏంటిది ఏడు రూపాయల కోట? ఐదు రూపాయల కోటేనా?
అడ్డగోలు పుంజులతోటి ఆగంగా తిరిగి పెట్టిన గుడ్డుకు ఐదు రూపాయలే.
మరి ఈ గుడ్డు?
ఈ గుడ్డు ఒక్క పుంజుతోటి తిరిగి పెట్టిన గుడ్డే, అందుకోసం దీనికి విలువ ఎక్కువ. నీ అవ్వ జీవితం, పెళ్లికి ముందు అవతల పది మంది ఉన్నా గానీ యువతల నేను ఒక్కనే లొల్లికి సై అనేది. ఇప్పుడు నువ్వు ఒక్కదాని వచ్చినా లొల్లికి నువ్వు నయ్యి అంటానే. నీ అవ్వ పెళ్లి చేసుకుంటూ పెద్ద తప్పు అయింది.
మరి ఎందుకు చేసుకున్నావు పెళ్లి?
ఫోను అటెండ్ చేస్తేనే కదా అది రాంగ్ నెంబరా రైట్ నెంబరా అని తెలిసేది. భాగ్య, గీ ముచ్చటిన్నవానే?
ఏంటిదా ముచ్చట?
మా మొగోళ్ళు రోజుకు రెండు వేల పదాలు మాట్లాడితే మీ ఆడోళ్ళు మాత్రం రోజుకు నాలుగు వేల పదాలు మాట్లాడతారటనే.
అవును, మీకు ఏ ముచ్చట చెప్పినా రెండు సార్లు చెప్పింది అసలు అర్థమే కాదు కదా.
ఏంటిదే?
అదే చెప్పేది మరి. హలో, ఎక్కడున్నావు?
నా కాలుకు ముళ్ళిరిగిందే.
అయితే ఇప్పుడు ఏమైంది మరి?
నువ్వు జీలకర్ర డబ్బాలు దాచిపెట్టిన ఐదు వందల రూపాయలు పట్టుకొని హాస్పిటల్కి వచ్చిన. నా ఒళ్ళు మంచిగానే అయిందే, కానీ ఇంకా ముళ్ళు రాలేదే.
నువ్వు ఇంటికైతే రా తాత, నీకు జీడిగింజ సురుకును ఉప్పు సురుకు పెడతా, నీ ముళ్ళత్తది, నీ ఒళ్ళు ఇంకా మంచిగా అవుతుంది. నువ్వైతే రా తాత రా. శిషి చీమలు పాడుగాని అడ్డగోలు చీమలు పట్టినాయి అన్నానికి.
ఏ అచ్చదా కాగా వారం మాటి మాటికి ఫోన్ చేస్తాను. జైలు ఎత్తనన్నా తప్పించుకొని వచ్చడానికి ఈజీరా, ఇంట్లోకెళ్ళి తప్పించుకొని వచ్చుడు కష్టం. రాగురా.
ఎటు పోతున్నావు?
మూడు రోజులు అవుతుంది బండిలో పెట్రోల్ లేక, పోయించుకొని వత్తా.
నువ్వు ఎంచుకుంటావా బండ్ల ఓపిస్తావా పెట్రోలు?
అండ్లకు పోయిస్తే ఇండ్లకు లేవు, ఇండ్లకు పోయిస్తే అండ్లకు లేవు పైసలు.
సరే గాని చీమలకు రాంగ పౌడర్దే.
అయ్యో, నా సంపాదన సగం సీమలకు దోమలు ఈగలకే అవుతుంది. ఇవాళ సీమలకు పౌడర్ తెస్తే ఊకుంటాయానే, రేపు దోమలు వచ్చి లిఫ్ట్కి తెమ్మంటాయి.
తిన్నట్టు కాదు, ముందే చెప్తాన్నా, కూర మంచిగుంటే లైన్ మొత్తం వినేటట్టు చెప్పు. కూర మంచిగా లేకపోయిందనుకో నాకు కూడా వినరానంత మెల్లగా చెప్పు. అయ్యో ఏంది కుంటుకుంటా కుంటుకుంటా వస్తున్నావు?
ఏ దెబ్బ తాకిందే?
ఇంట్లో ఆయింట్మెంట్ ఉన్నది, దెబ్బ తాకినక్కడ రాసుకో.
ఏ తేపోవే, పానాలు నెల్లిపోతానాయి.
ఇగో ఆయింట్మెంట్. అగో మళ్ళేటో పోతావు?
చెరువు కట్టకు పోయేత్తనే.
ఆ నీ పంట ఏమైనా పాత్ర పెట్టుకున్నావా చెరువు కట్టకెందుకు?
నువ్వే దెబ్బ తాకిన కట్ట రాసుకోమంటివి కాదే, చెరువు కట్టకే తాకిందే నాకు దెబ్బ.
ఎటు పోతున్నావు?
చెర్లకు సెంబడకపోతాను అత్తవా రా. కాళ్ళకు చెప్పులయ్యే పాపం ఎటు ఎటు ఎటు.